ఈ నెల పదహారున అన్నారం దర్గా ఉర్సు ఉత్సవాలను జయప్రదం చేయాలి. ఈ నెల పదహారున ప్రారంభమయ్యే అన్నారం యాకూబ్ షావలి దర్గా ఉర్సు ఉత్సవాలను జయప్రదం చేయాలని వర్క్స్ బోర్డు ఇన్స్పెక్టర్ రియాజ్ తెలిపారు. వరంగల్ కలెక్టర్ ఆఫీసులో మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఉర్సు ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల పదహారున గురువారం గంధం, పదిహేడున దీపారాధన, పద్దెనిమిదిన కద్మే ఖురాన్ వర్సు ఉత్సవాలను వక్ఫ్ బోర్డు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు విడుదల చేసిందని, వీటిని తాగునీరు, భోజనం, ఎలక్ట్రిసిటీ, పెయింటింగ్ లాంటి సదుపాయాలు భక్తులకు కల్పిస్తున్నట్టు మామునూరు ఏసీపీ పోలీసు వారి సహకారంతో ఉర్సు ఉత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టంగా పోలీసు భద్రతా మధ్య ఉర్సు ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు వరంగల్ జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ రియాజ్ తెలిపారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఉర్సు ఉత్సవాలను విజయవంతం చేయాలని తెలిపారు.
ఉత్సవాలకు గాను ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే గారు కేఆర్ నాగరాజు గారు ముఖ్య అతిథులుగా మరియు మా ఎంపీ గారు కడియం కావ్య గారు, వీరితో పాటు రాష్ట్ర మరియు జిల్లా నాయకులు అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. వీరి వీరి వీళ్ళతో పాటు భక్తులు కూడా అతి సంఖ్యలో పాల్గొని ఉత్సవాలు ఘనంగా నిర్వహి నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏటా దర్గా హజరత్ యాకూబ్ షావలి annaram Sharif గ్రామంలో ప్రసిద్ధిగాంచిన దర్గా ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం ఉత్సవాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ నెల పదహారో తారీఖు నాడు గంధం ఊరేగింపు, పదిహేడో తారీఖు నాడు దీపారాధన, పద్దెనిమిదో తారీఖు ఖత్మా ఖురాన్ ప్రోగ్రాం అనేది జరుగుతుంది. సో ఈ దీనికో ఈ ఉత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా వీళ్ళ కోసం సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటర్ ఫెసిలిటీ కానీ, మెడికల్ క్యాంపు కానీ, ఫైర్ సంబంధించిన కానీ, ఎలక్ట్రిసిటీ సంబంధించిన కానీ, ఏది ఉన్నా కానీ వాళ్ళకు భక్తులకు స్నానాల కోసం స్నానాల గదులు కానీ, టాయిలెట్స్ కానీ, దర్గాకు పరిశుభ్రత ఉండడం కోసం పెయింటింగ్ వేయించడం జరిగింది, లైటింగ్ వేయించడం జరుగుతుంది. వాళ్ళ భక్తులకు అన్నదాన ప్రోగ్రాం కూడా పెట్టడం జరుగుతుంది. సో ఇవన్నీ ప్రోగ్రాం ప్రతి సంవత్సరం ఎలా ఎలాగైతే చేస్తామో ఈ సంవత్సరం కూడా అవే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దీనికి మెయిన్గా పోలీస్ వాళ్ళు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తారు. దాంతోపాటు వాళ్ళు పార్కింగ్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారు. కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఎటువంటి అవాంఛనీయ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులు పై ఎలాగైతుందో మేమందరం శాయశక్తుల అన్ని విధాలుగా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా భక్తులకు చూసుకుంటామని తెలియజేస్తున్నాం. భక్తుల కోసం స్పెషల్గా ఆర్టీసీ వాళ్ళకు ఆర్టీసీ మేనేజర్ వారితో మాట్లాడి భక్తులకు బస్సులు కూడా ఎక్కువ వరంగల్ నుంచి కానీ, station railway station Warangal railway station కానీ, మహబూబాబాద్ నుంచి కానీ, ఎక్కడి నుంచి అయినా కానీ భక్తులకు రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీనికోసం రాష్ట్ర వక్ఫ్ బోర్డు నుంచి ఎనిమిది లక్షల యాభై వేలు యాభై వేల రూపాయలు మంజూరు చేయడం చేయడం జరిగింది. సో ఈ ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు భక్తుల కోసం ఎటువంటి వాళ్ళకు ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. దీని మీద ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూడ చూసుకోమని దీనికి మెయిన్గా మైనార్టీ వెల్ఫేర్ కానీ ఇతర డిపార్ట్మెంట్ అందరూ సహకరిస్తే సహకరిస్తారు. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం సహకరించి ఈ ఉత్సవాలను ఘనంగా చేయాలని మేము కోరు అనుకుంటున్నాం.